రా చైతన్య, స్కూల్కి వెళ్ళొచ్చావా?
ఉమ్,
బాగా చదువుతున్నావా?
ఉమ్.
రేపు యానివర్సరీ అనుకుంటా మీది.
Annual day.
అమ్మ ఎక్కడుంది? సుధా, సుధా, ఏం చేస్తున్నావు?
ఆ, ఇప్పుడే గిన్నెలు కడిగా, వంటగదిలో ఉన్నాను, గిన్నెలు కడిగాను.
సరే, కొంచెం మంచినీళ్ళు తీసుకురా.
సరే, తీసుకొస్తున్నాను.
చిన్నోడు ఎక్కడ ఉన్నాడు?
చిన్నోడు అక్కడే పడుకొని ఉన్నాడు, స్నాక్స్ అంటూ ఉన్నాడు. అదే.
స్నాక్సా? ఇదిగో.
ఉమ్.
ఏం చేస్తున్నావు మరి?
అదే ఏం చెయ్యాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను.
ఇంట్లో ఏమున్నాయేంటి?
అదే వెతుకుతున్నాను, ఏమున్నాయో, ఏం చేద్దామా, తక్కువ టైంలో తొందరగా అయిపోయి ఏంటి అని ఆలోచిస్తున్నాను.
అవును, మొన్న పోయిన నెల అనుకో, పోయిన నెలనా? పోయిన నెల నేను ఈ మొక్కజొన్న విత్తనాలు తీసుకొచ్చాను కదా,
అవునా?
ఉండాలి చూడు ఒకసారి. కనిపించాయా? కనిపించాయా?
నాకేందో ఎంత వెతికినా కానీ కనిపించట్లేదు.
నేనే ఆ రోజు తీసుకొచ్చాను కదా, చూస్తాను ఒకసారి. ఎక్కడ ఉండాలి, రోజు ఎక్కడ పెట్టాను. ఉండాలి. ఓ, సామాన్ ఏంటి ఎంత ఉంది? ఎక్కడ ఉన్నాయి? పచ్చిశనగపప్పు కాదు, చట్నీ పప్పు, ఉప్మా రవ్వ అనుకుంటా, అప్పడాలు ఏంటి ఇక్కడ ఉన్నాయిగా.
అవునా? నేను ఇప్పుడు దాకా ఎతికాను, నాకు అనిపించలేదు.
మరి అదే,
లేదంటే ఇవి ప్రిపేర్ చేసి పెట్టేదాన్ని పిల్లలకి. స్నాక్స్ అని అడుగుతున్నారు ఇందాక నుంచి.
అందుకే అప్పుడప్పుడు వంట చేస్తూ ఉండాలి మరి.
ఆ, సరే నారాయణ.
ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు POPCORN చేయమని అడిగారు. మరి ఆ POPCORN అనేటువంటిది బయట నుంచి కూడా తీసుకురావచ్చు, కానీ మీ అందరికి కూడా తెలుసు కదా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో. అవి తింటే రోగాలు వస్తాయని భయంగా కూడా ఉంది. కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు ప్రిపేర్ చేయాలని ప్రయత్నించాను, కానీ ఎప్పుడు కూడా చేయలేదు. ఇది మా సుధా నాతో చాలాసార్లు చెప్తూ ఉంటుంది, తనకన్నా కూడా నేనే బాగా దీన్ని ప్రిపేర్ చేస్తానని చెప్పి. సరే చూద్దాం అది ఎంత బాగా వస్తుంది అనేటువంటిది. సరే ఒకసారి చూద్దాం. సరే, దీనికి ప్రధానంగా మనకి ఏం కావాలంటే ముందు ఒక బాండీ అనేటువంటిది కావాలి.
తర్వాత ఈ బాండీలో మరి నూనె అనేటువంటిది కూడా ఉండాలి కాబట్టి పక్కన నూనె కూడా ఉంది. సరే, ముందుగా ఏం చేద్దామంటే ఈ స్టవ్ను వెలిగిద్దాం. ఓకే, స్టవ్ అనేటువంటిది వెలిగింది. సరే, ఇక్కడ చాలా తడి ఉంది కాబట్టి ఈ బాండీలో, సరే ఈ వేడి వల్ల ఈ తడి అంతా కూడా పోయి మొత్తం ఆరిపోయిందాక కాస్త వెయిట్ చేద్దాము. తర్వాత ముందుగా ఏం చేద్దాం అంటే నూనె అనేటువంటిది ఉంది కదా, ఈ నూనె అనేటువంటి దాన్ని కాస్త అది ఆరిన తర్వాత పోద్దాము ఖచ్చితంగా. సరే, దానికంటే కూడా ముందు మరి దాంట్లో కాస్త పసుపు ఇది కూడా కావాలి కదా, అది కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఆ తర్వాత మరి ఉప్పు కూడా కావాలి కదా, అది కూడా ప్రిపేర్ చేసుకుందాం. సరే, కొంతమంది కారం కూడా వేసుకుంటారు, అది మన ఇష్టం అనుకోండి, అది వేరే విషయం. సరే చూద్దాము. ఓకే, బాండీలో దాదాపుగా తడి అనేటువంటిది దగ్గర దగ్గర ఆరిపోయింది. ఓకే, ఇప్పుడు నూనె సుమారుగా ఇంత పోసుకోవాలండి, సుమారుగా ఇంత పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ చేసుకుంటాం కాబట్టి ఇంత పోసుకోవాల్సి ఉంటుంది. సరే, పోసుకున్న తర్వాత కాస్త మరి నూనె వేడెక్కాలి కదా, చూద్దాం, కాసేపు వెయిట్ చేద్దాం ఖచ్చితంగా. కింద ఓకే, మంట బాగానే తగులుతుంది. అరే చైతన్య, ఇవాళ స్కూల్లో తెలుగు ఏ లెసన్ చెప్పారా?
తెలుగు
ఏ లెసన్ చెప్పారు మీకు?
లాస్ట్ లెసన్ చెప్పారు.
అదే లాస్ట్ లెసన్ అంటే ఏంటి?
14th lesson కప్పతల్లి పెళ్ళి.
అదే 14th lesson అంటే ఏంటి? కప్పతల్లి పెళ్ళా? కప్పతల్లి కూడా పెళ్లి చేస్తారా? నువ్వెప్పుడు చేసుకుంటావు మరి?
తెలీదు.
తెలియదండి, పెళ్లి చేసుకోవా ఏంటి? సరేనండి, ఇప్పుడు దాదాపుగా నూనె కాస్త వేడెక్కినట్లుగా ఉంది. ఈ క్రమంలో మనం కొంచెం పసుపు అనేటువంటి దాన్ని దాంట్లో వేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, దీంట్లో కూడా దాదాపుగా అయిపోయినట్టే ఉంది. సరే, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పసుపుని ఇక్కడ వేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే పసుపు అనేటువంటిది అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే చేదు వస్తుంది. కాబట్టి ఎక్కువ వేసుకోకుండా సాధ్యమైనంత వరకు కొంచెం అంటే సరిపోను వేసుకుంటే సరిపోతుంది. సరే, ఇది ఇలా ఉన్నటువంటి క్రమంలోనే దీంట్లో ఉప్పు కూడా కొంచెం వేసుకోవచ్చు. అంటే దాదాపుగా అవి మొక్కజొన్న విత్తనాలు వేగిన తర్వాత అవి పాప్కార్న్గా తయారైన తర్వాత కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం వేసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ పాప్కార్న్ మొత్తానికి కూడా ఆ ఉప్పు అనేటువంటిది పడుతుంది. సరే, కొంచెం వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ముందుగా వేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సరే, ఉప్పు కూడా వేయడం జరిగింది. ఉప్పు వేసిన తర్వాత మరి ఒక్కసారి కొంచెం అట్లా అట్లా కలియబెట్టి ఇలా చేస్తే బెటర్గా ఉంటుంది. అంటే దాదాపుగా ఉప్పు దీంట్లో పెద్ద కరగకపోవచ్చు, కానీ ఏంటంటే ఈ పాప్కార్న్కి బాగా పడుతుంది. మనం తినేటప్పుడు కూడా కొంచెం చాలా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుంది. సరే, అలాగే చేద్దాం.
దాదాపుగా నూనె దాదాపుగా వేడెక్కినట్టుగా అనిపిస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇగోండి చూస్తున్నారు కదా మొక్కజొన్న విత్తనాలు. సరే, వీటితోనే బయట కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. సరే, వాటికన్నా కూడా ఇంట్లో చేసుకోవడం శ్రేష్టం కాబట్టి ఇంట్లో చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. సరే, కాబట్టి ఇప్పుడు నూనె బాగా కాగిందండి, బాగా ఎక్కువగా వేడిగా వస్తుంది, వేడి ఆవిరిలో వస్తుంది. చేయి కూడా కాలిందండి, చేయి ఆవిరి కొట్టి బాగా కాలినట్టు అనిపిస్తుంది. సరే, కొంచెం వేడి తగ్గించేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గింజల్ని కొంచెం కొంచెంగా తీసుకొని, అంటే మొత్తం ఒకేసారి అట్లా వేయకుండా కొంచెం కొంచెంగా తీసుకొని ఇట్లా ఇట్లా వేసుకోవాల్సి ఉంటుందండి. వేసుకున్న తర్వాత ముందు ఏం చేద్దామంటే ఈ నూనెలో కలిసిపోయే విధంగా కొంచెం అలా అలా తిప్పాలి. వీలైతే కొంచెం నూనె ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా కొంచెం వేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, చూడండి ఇంకొన్ని వేసాను. సరే, ఇట్లా ఇట్లా కలుపుతూ ఉంటే అప్పుడప్పుడు టక్ మని పేలుతూ ఉంటే ఆ సమయంలో మనం ఏం చేయాలంటే మూత పెట్టాల్సి ఉంటుంది. సరే, ఎలా పెట్టాలో ఏమిటో దీని తీరుతెన్నులేంటో అసలు ఇది ఎలా వస్తుందో చూద్దాం. ఇంతవరకు ఒక్కటి కూడా టుప్ అని చెప్పనలేదు. ప్రస్తుతానికైతే బాగా మరుగుతున్న నూనెలో బాగా వేగుతుందండి. చూద్దాం. నూనె కూడా రకరకాల కలర్లో కనిపిస్తుంది. సరే, ఎందుకంటే మనం పసుపు కూడా వేసాం కాబట్టి ఆ పసుపు, నూనె, ఈ యొక్క ఉప్పు ఇవన్నీ కూడా కలగలిసి ఉన్నాయి కాబట్టి ఏంటంటే దీన్ని మరలా ఒకసారి చూద్దాం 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 చూద్దాం. అమ్మా అమ్మా మొక్కజొన్న తల్లి టప్ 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 అనమ్మా. అయ్యో, ఏంటి ఇంత టైం తీసుకుంది ఇది? నాకేదో డౌట్గానే ఉంది, మొదటి ప్రయత్నమే బెడిసి కొడుతుందేమో చూద్దాం. అయ్యో అయ్యో అయ్యో, ఏంటిది? ఓకే, దాదాపుగా ఎక్కడో చిన్న ఆశ మాత్రం ఉందండి. ఖచ్చితంగా నేను కోరుకున్న విధంగానే ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి అనుకుంటున్నాను. మంచి POPCORN తయారవుతుందని, పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. సరే, నా ఆశ నెరవేరాలని మీరు కూడా కోరుకోండి. మ్యాగీ లాగా 2 నిమిషాల్లో అవుతుంది అనుకున్నా, కానీ 2 నిమిషాలు కాదు, చాలా సమయం పట్టేలాగే ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఒకసారి చూద్దాం చూద్దాం చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇప్పుడే ఎక్కడో టప్ అని చిన్న సౌండ్ వచ్చింది. నా గుండె కూడా టప్ అని టప్ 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 అని కొట్టుకుంటుంది. ఓకే, ఇక్కడ దాదాపుగా అది వేగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. టప్ టప్ టప్, అదిగో చూసారా, అదిగో చూసారా, అదిగో లేచి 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 లేచి. ఓకే, వీర విహారం చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు అవి మన మీద పడకుండా ఏం చేయాలంటే ఈ యొక్క కప్పేశాను, ఈ మూతతో కప్పేశాను. లోపల నుంచి టప్ప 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 అని సౌండ్లు వస్తున్నాయి, టప్ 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 అనే శబ్దాలు వస్తున్నాయి. ఆ శబ్దాలతో ఓకేనా, ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం సినిమా హాల్కి వెళ్ళినప్పుడు కానీ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే పిల్లలకి ఇవి కొనిపెడతాం. పిల్లలు కూడా ఇలాంటి స్నాక్స్ని వాళ్ళు అడుగుతూ ఉంటారు ఖచ్చితంగా. చూడండి, అదిగోండి, ఓకేనా, దాదాపుగా పైన ఉన్నటువంటి మూతతో సహా పైకి అలా లేచి వెళ్ళిపోతూ ఉంది. ఓకేనా, సరే చూడండి చూడండి, దాదాపుగా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. చూడండి లోపల నుంచి పాపం ఈ యొక్క POPCORN ఇది వాంతి చేసుకున్నట్టుగా మొత్తం బయటకు వచ్చి పడుతున్నాయి. చూడండి, దాదాపుగా టప్ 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 అనే శబ్దం క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంది. అంటే దాదాపుగా అన్నీ కూడా బాగా ప్రిపేర్ అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒకసారి మరి ఆ స్నాక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే దాదాపుగా ఇంకా అయిపోయినట్టే, చూద్దాం. ఓకే, ఇప్పుడు నేను మూత తీస్తున్నాను. చూడండి చూడండి చూడండి. ఓ సూపర్ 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 సూపర్. చూసారా, అచ్చం మనం బయట సినిమా హాల్లో కానీ లేకపోతే షాపింగ్ మాల్లో కానీ ఉన్న విధంగానే చాలా చక్కగా చాలా చక్కగా వచ్చాయి. నిజంగా ఇది ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మా అబ్బాయిని అడుగుతాను. చైతన్య, ఒకసారి ఒకటి తీసుకొని తిను, ఎలా ఉంది?
బాగుంది.
ఎంత బాగుంది?
సినిమాల్లో తినదానికన్నా బాగుంది.
ఓకే సరే, కాబట్టి ఇప్పుడు మా పిల్లలు దీన్ని తినేటువంటి ప్రయత్నం చేస్తారు. సరే, వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళ ఆనందాన్ని నేను మనస్ఫూర్తిగా కూడా చూడాలని చెప్పి అనుకుంటున్నాను. ఓకే, ఏదో మా యొక్క POPCORNకి దిష్టి తగిలినట్టుగా ఉంది, మూత అయితే కింద పడింది. సరే, ఏది ఏమైనప్పటికీ POPCORN అయితే సిద్ధమైపోయింది. ఇక మా పిల్లలకి వడ్డించడం అంటే ఇంకా వాళ్ళకి పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సరే, ఇప్పుడు వాళ్ళు ఎలా తింటారు మనం చూద్దాం.
వీడియో.